బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి సేకరించే అవయవాలతో ఎనిమిది మందికి సమకూర్చే అవకాశం ఉంటుందని మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై తొమ్మిదో వార్డు సంకల్బాగ్లో మరణించిన జీవించే అవకాశం ఉంటుంది అంటూ నలభై ఎనిమిదో వార్డు రోజా నూట ఇరవై నాలుగు సచివాలయం వాలంటీర్ ఆధ్వర్యంలో కరపత్రాలను మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ విడుదల చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ మాట్లాడుతూ భారతదేశంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవయవదానం ప్రాధాన్యతపై ప్రజలలో అవగాహన పెంపొందించేందుకు కార్యక్రమాలు చేపట్టిందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అవయవదాతల అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని నిర్ణయం తీసుకుందని, అవయవదాత అంత్యక్రియలకు జిల్లా కలెక్టర్ లేదా ప్రభుత్వం తరపున ప్రతినిధి హాజరు కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్నారు.
Okay sir. ఒక మాట చెప్పండి.
ఈరోజు అవయదానాలు చేయాలనే ప్రభుత్వ నిర్ణయం మేరకి అందరినీ కూడా అవేర్నెస్ ప్రోగ్రాము ఒకటి పెట్టడం కూడా జరిగింది. మనం మరణించిన తర్వాత కూడా మనం జీవించి ఉండాలనే కోరిక చాలామందికి ఉండ ఉంటుంది. అటువంటిది కళ్ళు కానీ, కిడ్నీస్ కానీ, హార్ట్ కానీ, లివర్ కానీ, ఏదైనా అన్ని అవయవాలు కూడా దానం చేసే ప్రక్రియని మళ్ళీ ప్రభుత్వం చేపట్టినందుకు ఆ ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. మళ్ళీ మనకి అందుబాటులో ఉన్న అందరూ కూడా వారి వారికి మరి మనం మరణించిన తర్వాత మన అవయవాలు ఎట్లా ఉంటాయో మనకే తెలియదు. కాబట్టి అవి పది మందికి ఉపయోగపడే విధంగా అవయదానాలు చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను.
Okay sir. Thank you.
మంచిది, నమస్కారం.
అదే.
అవయవ దానం ద్వారా మరణించినా జీవించే అవకాశం లభించడంతో పాటు కొత్త వెలుగులు నింపడానికి వీలు కలుగుతుంది. బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తి నుంచి సేకరించే అవయవాలతో ఎనిమిది మందికి సమకూర్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక కష్టాలతో ఇబ్బందులు పడుతున్న నిరుపేద కుటుంబాలకు ఆర్థిక వనరులతో పాటు సతమతమవుతున్న అభాగ్యులకు అవయవాలను అక్రమ సక్రమంగా నేరాలు ముఠాల మాయలో పడి తీవ్రంగా ఇబ్బందులు పడుతూ నష్టపోతున్నారు. కీలక అవయవాల కొరతను ఆసరాగా చేసుకొని దేశంలో అనేక చోట్ల అక్రమ దందా కొనసాగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవయవ అక్రమ దందాలను కఠినమైన చర్యలు తీసుకుంటూ ఉక్కుపాదం మోపాలి. మరణానంతరం అవయవ దానం ఎందరికో ప్రాణభిక్ష పెడుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తమ బంధుమిత్రులకు చేయవలసిందిగా అవసరం అందరిపై ఉందని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.